పథకాల ప్రచారంపై సర్కార్ ఫోకస్, స్కీమ్స్ ప్రజలకు వివరించేందుకు కసరత్తు, ప్రత్యేక కార్యాచరణ, ప్రజలు లబ్ధి పొందుతున్నా ప్రభుత్వానికి పేరొస్తలేదని నివేదికలు. ఆ ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయికి వెళితేనే వర్కౌట్, వారికి ఇప్పటికే సీఎం రేవంత్ ఆదేశాలు. ఇదంతా చదవాల్సిన అవసరం లేదు, ఇలా అర్థమైపోయింది కదా. కేసీఆర్ హయాంలో ఏ చిన్న కార్యక్రమం చేసినా పండుగ వాతావరణంతో చేసేది. అంటే రూపాయి పెట్టినా కూడా 100 రూపాయల ప్రచారము కేసీఆర్ గారి ప్రభుత్వము ఆ పథకానికి కల్పించేది. ఉదాహరణకు కాళేశ్వరాన్ని తీసుకుంటే, కాళేశ్వరం అప్పుడు గల్లీ గల్లీలో ఎల్ఈడీలు పెట్టి ఎట్లా పోతుంది కాళేశ్వరం, నీళ్ళు ఎట్లొస్తున్నాయి, అది ఎంత పెద్ద ప్రాజెక్టు, దానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినాము, దాన్ని ఆ నీరు ఎన్ని ఎకరాలకు పారుతున్నది అనేది ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించిండు. ఓ జాతర అనుకోవాలి, ఓ కుంభమేళలాగా చూపించిండు కేసీఆర్ గారు. సరే, వాళ్ళు రూపాయి మందం పనిచేసి 100 రూపాయల మందం ప్రచారం చేసుకున్నారు, సక్సెస్ అయినరు. అయితే విమర్శలను కూడా తిప్పికొట్టడంలో వాళ్ళు విఫలమైపోయినారు. విమర్శలను కేసీఆర్ గారి మీద వచ్చే విమర్శలను తిప్పికొట్టడంలో ఆ ప్రభుత్వం విఫలమైపోయింది. ఇప్పుడు సేమ్ వీళ్ళు మీరు ఏం చేసిందని ప్రచారం చేసుకుంటారు చెప్పండి revanth reddy గారు. 6 గ్యారంటీలలో మీరు పర్ఫెక్ట్గా ఏది అమలు చేసిందని మీకు ప్రచారం చేసుకుంటారు? మీరు అమలు చేయనే చేయకపోతిరి ఏమని చెప్పుకుంటారు? ప్రధానంగా 6 గ్యారంటీల్లో ఉన్న వృద్ధాప్య పింఛనే అసలు మెయిన్ పింఛను. ఆ 4,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెడితే ఆ ముసలోళ్ళంతా ఈరోజు నీకు కేసీఆర్ కంటే ఎక్కువ పొగుడు నిన్ను. ముసలోళ్ళ దగ్గరనే ఇప్పుడు నీకు దుమ్మెత్తి పోసేది ఎవరు? రెండే వర్గాలు, ఒకటి ముసలోళ్ళు, రెండు రైతులు. ఈ ఇద్దరు నీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు ప్రస్తుతం. ఈ ఇద్దరి వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వానికి అత్యంత చెడ్డ పేరు వచ్చింది. ఎందుకంటే మరి గవే రెండు ప్రధానమైన హామీలు. రైతు భరోసాతోటి రైతులు కాంగ్రెస్ మాయలో పడ్డారు. వృద్ధాప్య పింఛన్లు 2,000 కాస్త 4,000 ఇస్తారనగానే అటు డొమ్మరిగడ్డ కొట్టిండ్రు ఈ ఓటర్లంతా. ఇవే కదా నీకు చెడ్డ పేరు తెచ్చినాయి. మరి అతి ప్రధానమైన ఇవే ఇవ్వకుండా మాకు పేరు వస్తలేదు, మేము పనులు చేసినాం, ఏడికెళ్ళి చేసినావు? 7,500 రూపాయలు ఇచ్చినావా? 7,500 రూపాయలు రైతు భరోసా చేసినావా? 40,000 కోట్ల రుణమాఫీ అన్నావు, ఏం చేసినావు? 18,000 కోట్లు చేసినావు, చేతులు దులుపుకున్నావు. ఇంకా 20,000 కోట్ల రూపాయల రుణమాఫీ కావాలి, ఎవడు చేస్తాడు అది? ఇక 4,000 పింఛన్లు దిక్కేలేదా? ఇంకో ఆశ పెట్టినాం అడిషనల్గా మహిళలకు 2,500 రూపాయలని, ఉచిత బస్సు పేరు మీద రోజు 10 రూపాయల టికెట్ ఫ్రీగా ఇచ్చుకుంటా 2,500 రూపాయలు ఇయ్యనియ్యకపోతేవి. ఒక్కటి చేసిన మీరు అంగడి అంగడి చేసిన హామీలు ఇచ్చి. కాబట్టి ఇక మీరు ఇంకా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ప్రచారం కోసం మీకు మైలేజ్ రాదు. మీకు మైలేజ్ రావాలంటే అర్జెంటుగా రుణమాఫీ ఇంకా 20,000 కోట్ల రూపాయలు ఇచ్చేసి ఈ 4,000 రూపాయల వృద్ధాప్య పింఛన్ ఇచ్చి ఈ రైతులకు 7,500 రూపాయలు రైతు భరోసా చేస్తే అప్పుడు ఏమన్నా మీకు గ్రాఫ్ పెరుగుతుందేమో, అప్పుడు ఏమన్నా మీకు మైలేజ్ వస్తుందేమో. అవి ఇవ్వకుండా మీరు మభ్యపెట్టుకుంటా పథకాలను ప్రచారం చేయర్రు ప్రచారం చేయర్రు అంటే ఎవడన్నా ఎమ్మెల్యే పోతాడు, పోయి మేము ప్రచారం చేస్తామని చేస్తే 4,000 రూపాయలు ఏవిరా అని అడుగుతారు. ఏం చేస్తాడు? తల కిందికి వేసుకొని మళ్ళీ వెనకకు మారుతాడు. కాబట్టి మీరు ఎన్ని చేసినా మీకు మైలేజ్ పెరగాలంటే ముందు హామీలు నెరవేర్చవలసిందే.